రాష్ట్రంలో ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనుషులందరూ, అంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ, తెలుగు వాళ్ళందరూ మళ్ళీ మేబీ ఈరోజే టీవీ ఖర్చుకుపోయారు. జగన్కి ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా, అధికార పక్షం ఎలా రెస్పాండ్ అవుతుంది, ప్రజా సమస్యలపై మాట్లాడే అవకాశం కలుగుతుందా లేదా అని. అసలు చాలామంది ప్రతిపక్ష హోదా గురించి డిబేట్స్ నిర్వహిస్తున్నారు, కానీ బేసిక్ ప్రజాస్వామ్య సంస్కారం అండి అది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష హోదా అనేది ఉండి తీరాల్సిన బాధ్యత. అపోజిషన్లో ఒక్కడే ఒక్కడున్నా కూడా వాడికి ప్రతిపక్ష హోదా ఇవ్వటం అధికార పక్షంలో ఉన్న పార్టీ ధర్మం. అది ప్రజాస్వామ్య ధర్మం. అంటే నేను ఎంత దుర్మార్గమైన పాలన చేసినా కూడా నన్ను ప్రశ్నించడానికి ఒకణ్ణి ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం నియమించింది, వాడే ప్రతిపక్షం. వాడికి అధికారికంగా ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం అంటే ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేయటమే. ఇప్పుడు 90% మీ వాళ్లే ఉండి మీకు నచ్చినట్టుగా మీరు నిర్ణయాలు తీసుకొని ప్రజల మీద మీకు నచ్చింది రుద్దితే దాన్ని ప్రశ్నించే గొంతుకు ఒకటి కావాలి కదా. యూట్యూబుల్లోనూ ఆన్లైన్లోనూ ట్విట్టర్లలోనూ సోషల్ మీడియా పేరుతో ఎవడన్నా పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు. మరి అధికారికంగా అసెంబ్లీకి వచ్చి సంవత్సరానికి 3 సార్లు ఒక పార్టీ వచ్చి ప్రతిపక్షం పాత్ర పోషించాలా వద్దా? ఇప్పుడు సూపర్ 6 హామీలు మీరు ఇవ్వటం లేదు, ఎవరిని అడగాలి? మేము యూట్యూబుల్లోనో ట్విట్టర్లలోనో ఎవడన్నా పోస్ట్ పెడితే వాడిని అరెస్ట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు అరెస్ట్ చేయకుండా ఉండాలంటే ప్రతిపక్షం తన పాత్రను పోషించాలి కదా. అసెంబ్లీకి వచ్చిన ప్రతిపక్షానికి ప్రతిపక్ష పాత్ర ఇవ్వకపోతే, వాళ్ళు ప్రజా సమస్యలు లేవనెత్తకపోతే ప్రజాస్వామ్యం అంటే ఏంటి ఇక్కడ అర్థము? పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ప్రజాస్వామ్యం మీకు ప్రతిపక్ష హోదా నేను ఇవ్వను అని చెప్తున్నారు. అండ్ ఆయన చెప్పిన మాట వింటే ఇప్పుడు ఈ క్లిప్ చూడండి.
పార్టీస్ కంటే కూడా, రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఇంకొక సీట్లు వాళ్ళకంటే మీరు వస్తే, దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే ఉంటుంది.
ప్రతిపక్ష హోదాకు ఎన్ని స్థానాలుంటే ప్రతిపక్ష హోదా వస్తుందో కూడా తెలియని నాయకుడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వను జగన్ అని కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పుంటే కనీసం వినటానికి బాగుండేది. పవన్ కళ్యాణ్ గారు వచ్చి చెప్పారు చూసారా, ఆ మాట విన్నాక అంటే ఇక ప్రశ్నించేవాడెవడు? అంటే మిమ్మల్ని ప్రశ్నించడానికి ఒక పార్టీయే ఉండకూడదు, ఒక పార్టీయే లేకుండా ఉండాలని మీరు అనుకోవటం అది ఎంత అప్రజాస్వామికం తెలుసా? సో దీన్ని బట్టి ఇప్పుడు జనాలే డిసైడ్ చేసుకోవాలి. ఇక ప్రతిపక్షం అంటే ఎవరు? ఇంకా మీకు ప్రజలే ప్రతిపక్షం. ప్రజలే తమ గొంతుకలు పైకి తీసి వాళ్ళకు కావాల్సింది వాళ్ళే అడుగుతారు. ఇప్పుడు ప్రతిపక్షానికి ప్రజలు ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు. ఆ పాత్ర పోషిస్తున్న ప్రజలకు అండగా వైసీపీ పార్టీ ఉండాల్సిన అవకాశం అంతే. ఇక ప్రజల్లో నిలబడాలి, ప్రజలతో గొంతుకతో గొంతుకై వైసీపీ ప్రశ్నించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసెంబ్లీలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించాల్సిన పార్టీ ప్రజల మధ్యకు వచ్చి ప్రశ్నించాల్సిన పరిస్థితి కల్పించింది ఎవరు? అధికార పక్షమే. మొత్తం మీరే ఉండండి, మీరే లా మేకర్స్, మీరే లా బ్రేకర్స్. మరి ప్రశ్నించేవాడెవరు? పోనీ జనసేనన్న కూటమి ప్రభుత్వంలో నుంచి బయటికి వచ్చి 10% కన్నా బెటర్ సీట్స్ ఉన్నాయి. మీరన్నా ప్రతిపక్ష పాత్ర పోషించండి, మీరన్నా ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ప్రశ్నించడానికే పుట్టిన జనసేన ప్రశ్నించేవాడి గొంతుకను నొక్కేయటం రైటా? ప్రశ్నించడానికే పుట్టానని చెప్తున్న జనసేన ప్రశ్నించేవాడే ఉండకూడదు అంటూ హుకుం జారీ చేసింది ఈరోజు. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆలోచించాలి. ప్రశ్న మీకు మాత్రమేనా? ఇక ఎవడు ప్రశ్నించకూడదా? మీరు ఎప్పుడైతే 100 గొంతుకలను నొక్కుతారో 1,00,000 గొంతుకలు పుడతాయి. 1,00,000 గొంతుకలు నొక్కుతారో కొన్ని కోట్ల గొంతుకలు పుడతాయి. సమస్యను అధికారికంగా అసెంబ్లీలో ప్రశ్నిస్తే అది ప్రజాస్వామ్యం అవుతుంది. ప్రజా గళం విప్పితే అది తిరుగుబాటు అవుతుంది. దాన్ని మీరు ఎలా, మీకు ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యంలో మీకు ప్రతిపక్షం ఏ రూపంలో కావాలో మీరు డిసైడ్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు ప్రజల వంతు.